దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఏం తీసుకొని రావాలి బైబిల్ అయినా మర్చిపోతావు కానీ సెల్ ఫోన్ మర్చిపోతావా అది అన్ని స్థలాలకు కూడా రావాలి అది ఫోన్ లేకపోతే ఆడికి నెమ్మది ఉండదు బెడ్రూమ్ లో ఉండాలా వేరే రూమ్ లో కూడా ఉండాలా సార్లు ఎక్కడ దొంగతనం అయిపోద్దా ఫోను ఎవరి చేతిలో పడిపోద్దా అని దిండులోపు కవర్ లో కూడా వేసే చరిత్రలు కూడా లేవా ఫాచిని మర్చిపోవు అమ్మా నీ బైబిల్ ఏది అని అంటే ఏమండి ఒక్క నిమిషం ఆగి తీసుకొస్తానని చెప్పేసి లోపలికి వెళ్తుంది ఎత్తుకుతుంది ఒక పది నిమిషాలు ఎందుకంటే ఆ బైబిల్ ఆడబెట్టింది కూడా తెలియదు ఆమెకి ఇది ఎంత ఉంటది ఒక అంతేనా ఈ రెండు వందల యాభై గ్రాములు నువ్వు మోయగలిగితే నిన్ను బ్రతికినంత కాలం అయినా మోస్తాడండి మోసేది ఎంత కానీ జీవిత కాలం అంతా నిన్ను మోస్తున్నాడు కదా మరి దీన్ని ఎందుకు మోయలేకపోతున్నావు కొంతమందికి బైబిల్ పట్టుకొని రావడం సిగ్గు ఈ కాలేజ్ పోరగాలు ఉన్నారే మన దగ్గర ఆ బైబిల్ని ఎలా ఎంత స్టైల్గా పట్టుకుంటారో తెలుసా స్టైల్ బుక్క దీనిలో జీవం ఉంది నీ రాత మారుస్తుంది ఇది నీ చరిత్ర మారుస్తుంది ఇది గుంటలో ఉన్న నిన్ను నిలబెట్టి సింహాసనం మీద కూర్చోబెట్టగలిగిన గ్రంథం ఇది రాజులు సహితం ఈ గ్రంథాన్ని చూసి గడగడలాడతారు